మీ ఏం IT AI job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
సో మీకు యాక్టింగ్ కానీ ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
నేను ఒకప్పుడు నా కెరియర్ నేను ఎప్పుడో స్టార్ట్ చేసినప్పుడు I wanted to be an actress. కానీ life throws us into wells అన్నట్టు అది అవ్వలేదు అసలు. It never happened.
హ్మ్.
అసలు నేను దానికి 1 ఇయర్ టైం ఇచ్చిన, 2 ఇయర్స్ టైం ఇచ్చిన, ఏమైందంటే అప్పుడు నేను చాలా చిన్న ఏజ్. ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్తే యాక్టింగ్ ఒకటే చూడరు. They need some backup. అంటే నీకేంటి ఐడెంటిటీ, నువ్వేంటి అంటే, నువ్వు బాగున్నావు, మంచిగా ఒక నాలుగు డైలాగ్స్ చెప్తే సరిపోదు, who are you? ఒక తెల్లతోలు వేసుకుని వస్తే సరిపోదు అన్నోళ్ళు చాలా మంది ఉన్నారు నన్ను.
హ్మ్.
తెల్లతోలు జుట్టు వేసుకుని వచ్చేస్తే నీకు స్క్రిప్ట్ ఇచ్చేసి కూర్చోబెట్టి మూవీ చేయించేస్తాం అనుకుంటున్నావా, నువ్వేంటి అన్నోళ్ళు కొంతమంది. కొంతమంది దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని చిన్నపిల్ల ఏమన్నా చేసేద్ది, ఏదైనా అడగొచ్చు తనని అని వేరే సైడ్కి తోసిన వాళ్ళు చాలా మంది. అటు సైడ్ మళ్ళీ ఇన్సెక్యూరిటీస్ వచ్చేస్తాయి మన మీద మనకి. ఏమో మనం we are not enough కావచ్చు, ఇంకోటి ఏదైనా కావాలి, ఇదర్ డబ్బులు కావాలి, లేకపోతే సమ్వేర్ బ్యాక్గ్రౌండ్ నుంచి సపోర్ట్ అవ్వాలి. ఒక అమ్మాయి చిన్నదైనా పెద్దదైనా వచ్చి సడన్ గా ఏదైనా చేస్తానంటే తప్పుగా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను వాళ్ళని ఫేస్ చేస్తాను. సమ్వేర్ అది వదిలేయడానికి అది బిగ్గెస్ట్ రీజన్.
యాక్టింగ్ కూడా ఎవరు ఆ టైంలో సపోర్ట్ చేయలేదు. మళ్ళీ కమిట్మెంట్స్ ఇవి అవి కూడా ఫేస్ చేశారు.
That's why ఆ ఫిజికల్ అబ్యూస్ గురించి నేను అంత స్టేజ్ లో తేయడానికి రీజన్ ఏంటంటే, నా లైఫ్ లో చాలా సార్లు నాకు అది బ్రేక్ పాయింట్ అయింది. Wherever I keep an effort, అది బ్రేక్ పాయింట్ అవ్వడం జరిగింది చాలా సార్లు. సో సమ్వేర్ I felt ఇది దాటుకుని వచ్చిన దాన్ని ఇంత స్టేజ్కి వచ్చాను, somewhere they will see, no, whoever asked. ఎవరైతే నన్ను అప్పట్లో నువ్వేంటి అన్నోళ్ళు ఇప్పుడు చూస్తారు, తను ఇంత స్ట్రాంగ్ అయింది ఆ అమ్మాయి, మనం అప్పుడు అడగాల్సింది కాదు, లేకపోతే అట్లీస్ట్ తను వాళ్ళ దగ్గరికి ఇప్పుడు వచ్చే అమ్మాయిలను అడగాల్సింది, ఇప్పుడు వచ్చే వాళ్ళని అడగకపోతే చాలు. ఎందుకంటే ఆ పాయింట్లో నేను వచ్చిన ఇన్నోసెన్స్ తోని సమ్వేర్ అది నన్ను అడగకపోతే నేను అక్కడే ఉండేదాన్నేమో, దాంట్లో బిల్డ్ అయిపోయేదేమో నా కెరియర్. కానీ వాళ్ళు నన్ను ఎంత ఇన్సెక్యూర్ చేశారంటే నేను దాంట్లో నుంచి బయటకు వచ్చేసాను. ఇప్పుడు నా అమ్మాయిలకు చాలా మందికి జరుగుతుంది because they don't have any hope. ఎక్కడికి వెళ్ళినా ఇదే అడుగుతారు, మన వల్ల అవ్వదు అని వదిలేసే వాళ్ళే చాలా మంది. ఇప్పుడు 10 మెంబర్స్ ట్రై చేస్తున్నారంటే దాంట్లో తొమ్మిది మంది వదిలేసి బయటకు వచ్చేస్తారు, మన వల్ల అవ్వదురా. గట్టిగా ఉండే వాళ్ళు ఇద్దరు ఉంటారేమో, వాళ్ళు ఇండస్ట్రీలో ఉంటారు. కష్టం అది. ఆ పాయింట్ నుంచి వచ్చేసిన వాళ్ళు అట్లీస్ట్ ఇది చూస్తే, ఇప్పుడు వచ్చే అమ్మాయిలకైనా అది చూడకుండా మీరు యాక్టింగ్ చూసి అట్లీస్ట్ జడ్జ్ చేయండి. వీళ్ళు చూడనే చూడరు. నేను చాలా ఆడిషన్స్కి వెళ్ళి కూర్చుని నాకు ఒక డైలాగ్ లేదు, స్క్రిప్ట్ లేదు, డైరెక్ట్ అదే మాట్లాడి బయటికి వెళ్ళిపోయిన ఆఫీసెస్ చాలా ఉన్నాయి. మేబీ ఉమెన్ అవ్వడం ఏంటో వాళ్ళు ఏమనుకున్నారో, but now no one comes to me. ఇప్పుడు డాలియా అంటే, "Oh, she cannot go to that topic, వేస్తే ఇరగొట్టేస్తుంది ఆ పిల్ల" అని ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. అప్పుడు చిన్నదాన్ని ఉండే కాబట్టి తెలియలేదు వాళ్ళకి. యాహ్!
అండ్ ఇది దీంట్లోకి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది.
3 to 4.
ఇప్పుడు ఇది ఓకేనా? సెటిల్డేనా? మంచి Package కానీ personal
ఆ! Settled. Yeah! It's very comfortable now. నాకెప్పుడు ఏదైనా కంఫర్టబుల్ అయిపోతే భయమేస్తది. అయ్యో! ఏంటి ఇంత ఈజీగా అయిపోతున్నాయి, మనకు అవ్వవు గదా! మనం ఎఫర్ట్ పెట్టకపోతే, మనకంత కష్టం కాకపోతే అది మన చేతిలో ఉండదు అన్న ఫీలింగ్ నాది. ఇది కూడా నాకేం ఈజీగా రాలే ఆ జాబ్. చాలా నేర్చుకోవాలి, చాలా చదవాలి. It's ongoing ఎప్పుడు. ఫిట్‌నెస్ is like ఎప్పుడు ఏ కొత్త ఇంజ్యూరీ వస్తుందో తెలీదు. దాని గురించి చదవాలి. దాని డాక్టర్ దానికి సర్జరీ చేసేస్తారు. దాని తర్వాత ఆ పర్సన్‌ని మళ్ళీ మనం తన రెగ్యులర్ లైఫ్‌లో ఎలా చేయాలి? అవన్నీ ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. It's ongoing every time. But somewhere ఇప్పుడు నాకొక రెస్పెక్ట్ ఉంది. నాకింత నేను చెప్తే ఇంతమంది వింటారు అన్న పొజిషన్‌లో నేను స్టక్ అయిపోయా. Somewhere I have to get out of it. అందుకు this agnipariksha దీనిలోకి రావడం జరిగిందసలు.
ఎవ్రీ స్టెప్‌లో కూడా
I had struggles.
స్ట్రగుల్సే. Okay. So, career ఎప్పుడు కొంచెం పీస్‌గా సెటిల్ అయింది?
Yes.
Fitness స్టూడియోలోకొచ్చాక, ఫిట్‌నెస్ దాంట్లోకొచ్చాక.
హ్మ్.
సో, ఎలాంటి స్ట్రగుల్స్ లేవు.
ఆ! లేవు. ఇలాంటి స్ట్రగుల్స్ లేవు. సమ్‌వేర్ మేల్ ట్రైనర్స్‌కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు కొంతమంది. That I saw. కానీ at the end of the day knowledge గదా! నాలెడ్జ్ ఉన్నోళ్ళకి అర్థమవుద్ది. నాకు తర్వాత ప్రీమియం క్లయింట్స్ రావడం వల్ల I ఫెల్ట్‌కి ఎక్కడో this is not where I can stop. I can go to the max. ఇప్పుడు ఎప్పుడో అసలు నీకు ఇది తెలీదు, ఈ ఎక్సర్సైజ్ తెలీదు అన్న వాళ్ళు now they come to me. అరే! నువ్వు ఇంత పెద్ద కంపెనీలో వర్క్ చేస్తున్నావు. ఎంత చదువుంటావు? వాళ్ళు ఇప్పుడు నా దగ్గర నుంచి నేర్చుకుంటున్నారు. So, somewhere I kept my 100% in it. I am comfortably in this job now.
Super. నీదేంటి education?
Degree BSc chemistries.
BSc chemistries. Education అంతా కరీంనగర్ కదా?
Karimnagar.
Okay. So, ఫైనల్‌గా మీ లైఫ్ జర్నీ ఇది.
Yeah! <chuckles>
agnipariksha journey ఎలా అనిపించింది? 15 డేస్.
Agnipariksha is like కామనర్స్‌కి ఎలా ఉంటదంటే మన లైఫ్‌లో ఎవరు వచ్చి మొహం మీద నువ్విది, నువ్వు అది తెలియకుండా, మన గురించి తెలియకుండా ఎవరొచ్చి మనల్ని అనే పొజిషన్‌లో మనం ఉండము. agnipariksha is that spot. ఎలా అంటే మనకు ముందున్నోడు తెలీదు. మనకు వాళ్ళు తెలీదు. వాళ్ళకి మనం తెలీదు. కానీ వీళ్ళొచ్చి మన మీద జడ్జ్‌మెంట్స్ ఇస్తే మనం అది తీసుకోగలగాలి ఫస్ట్. ఎందుకంటే కామనర్స్ లైఫ్‌లో అలాంటివి జరగవు. biggbossలో జరుగుతాయి. agnipariksha is just teaser. చిన్నగా టీజర్ ఇచ్చారు.
<chuckles>
ఇలా అవుద్దండి మీకు లోపల. దీనివల్ల ఇన్ని రియాక్షన్స్ వస్తాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి మీకు రియాక్షన్స్ కనిపిస్తున్నాయి. మీరు దాన్ని సెట్ చేసుకోవచ్చేమో. కానీ ఒక్కసారి లోపలికెళ్ళిపోతే మీరు దేన్ని రిపేర్ చేసుకోలేరు. ఏదొచ్చినా ఫేస్ చేయాల్సిందే మీరు. అలాంటిది agnipariksha they set us. ఒక ఎగ్జాంపుల్ పెట్టారు కామనర్స్‌కి. అది లేకపోతే కామనర్స్‌కి అర్థం కాదు. సడెన్‌గా హౌస్‌లో పెట్టేసారనుకోండి. అరే! ఏమేం జరుగుతుంది అసలు? ఏమేం జడ్జ్‌మెంట్స్ వస్తున్నాయి అసలు? అయ్య బాబోయ్! ఇదంతా ఉంటదా? మనుషులు ఇలా తిట్టేస్తారా మనల్ని? ఇవన్నీ సడెన్‌గా షాక్ వస్తది లోపలికెళ్ళిన వెంటనే. ఆ షాక్ మేము ఇప్పుడు తీసేసుకున్నాం కాబట్టి లోపలికెళ్ళడం is a little easier.
మీరక్కడికెళ్ళిన తర్వాత నంబర్ ఆఫ్ మైండ్ సెట్స్ వాళ్ళతో
That was very hard అసలు.
చూసారు.
కోప్ అప్ అవ్వడం అంత మందితోని. There are very different people. అంటే ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది.
ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
వాళ్ళందరితోని we should be normal also. మళ్ళీ టాస్క్ ఆడింది టాస్క్ ఆడింది, అది పక్కకు పెట్టండి. ఆ గెలిచాము లేదు, అక్కడ తిట్టుకున్నదంతా పక్కకు పెట్టేసిన, ఇప్పుడు మనతోనే తిట్టిన వానితోని వెళ్ళి మనం కూర్చొని తినాలి, ఫుడ్ తినాలి, వాడితో డే అంతా స్పెండ్ చేయాలి, షూట్ అంతా అవ్వాలి, ఇదంతా.
గొడవ అయితే next day face to face మళ్ళీ ఫేస్ చేయాలి.
నెక్స్ట్ డే వరకు ఎందుకండి, ఇప్పుడు సెట్లో గొడవ పెట్టుకుంటాం, అక్కడ గొడవ అవుద్ది. ఆ సెట్ అయిపోయాక నెక్స్ట్ మనకేదో చిన్న బ్రేక్ వస్తుంది, ఫుడ్ తినడానికి బ్రేక్ వస్తుందా, మళ్ళీ అదే పర్సన్తో వెళ్ళి ఒకటే దగ్గర కూర్చొని తినాలి. That was like అరే ఎలా మాట్లాడేసుకుంటున్నారు వీళ్ళంతా అనుకున్నాను నేను. తర్వాత నాకు కూడా అలవాటు అయిపోయింది. Somewhere that is that, this is this, ఇక్కడిక్కడ వేరే వేరేనే ఉంచాలి. ఇది అక్కడికి వెళ్ళాక అర్థమైంది మాకు. మనకి ఇప్పుడు ఏదైనా కోపం వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఒక పర్సన్ తోటి గొడవ అయితే 4 రోజుల తర్వాత హాయిగా అది తగ్గిన తర్వాత వచ్చి మాట్లాడతాం. ఇక్కడ అలా ఉండదు, ఇక్కడ ఇచ్చేసుకొని ఇక్కడ కలిసి తినేయాలి, అలానే ఉంటది అంతా.
navadeep గారు అండ్ బిందు మాధవి గారు అండ్ అభిజిత్ గారి గురించి ఏం చెప్తారు?
Navdeep he tries to be so rude షోలో. తను అలా లేకపోతే ఆ షో అలా ఉండదు. లేకపోతే తను మనకు ఆ సీరియస్నెస్ తేకపోతే, మీకు agnipariksha అంటే జోక్లా ఉంది, ఇక్కడ వరకు తెచ్చి మిమ్మల్ని కూర్చోబెడితే మీకు తెలుస్తుంది. లేకపోతే అన్నపూర్ణ స్టూడియోస్ బయట నుంచి నేర్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు లోపల రావడానికి, మీకు తెచ్చి కూర్చోబెడితే మీకు వాల్యూ తెలియట్లేదని చాలాసార్లు అన్నారు మాతో. అప్పుడు కూడా మేము సీరియస్ తీసుకోలేదు. ఆయన ఎల్లో కార్డ్స్ తెచ్చే వరకు మాకు ఆ టెన్షన్ అలా రాలేదు. సమ్వేర్ ఏంటంటే తను he try to push us to somewhere. ఇప్పుడు ఎక్కడికైనా దీనికన్నా గట్టిగా పొజిషన్కి వెళ్ళాలి, this is a little hurdle, మీకు లోపల వెళ్తే కొండలు ఉంటాయి, ఆ కొండలు ఎక్కాలి మీరు. దానికి ఇప్పుడు ఆయన ఉన్నంత సీరియస్గా లేకపోతే మాకు ఆ గేమ్ సీరియస్నెస్ అర్థం అవ్వదు. మేము అక్కడ జోకులు వేసుకుని నవ్వేసుకుని తిట్టుకుంటే తిట్టేసుకుంటున్నాం, కానీ సీరియస్గా ఎలా ఉంటుందని తనని చూస్తేనే అర్థమవుతుంది. అలా సిచ్యువేషన్ ఉంటుంది లోపల. అండ్ మన ఫ్రెండ్కి మనమే ఎక్కడో వెన్నుపోటు పొడుచుకోవాలి. And it is because of you, నీకు అది అనిపిస్తే నువ్వు చెయ్యాలి. అది నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఏం చూస్ చేసుకుంటున్నావు దాంట్లో, అది నీ చేతిలో ఉండాలి. నువ్వు కరెక్ట్గా మాట్లాడు, ఇది చేస్తే ఇది చెయ్యి, లేకపోతే లేదు, మధ్యలో ఉండకు. కరెక్ట్ డెసిషన్ మేకింగ్ కానీ లేకపోతే ఎక్కడ స్టాండ్ తీసుకోవాలి కానీ తను నేర్పిస్తున్నారు మాకు. He is being rude but somewhere he is pushing us to the better place. నాకు అలా అనిపించింది నవదీప్ది. Bindu Madhavi is like she doesn't go with single judgements. ఎలా అంటే ఇప్పుడు మనం తనకు ఒక స్టోరీ చెప్తే స్టోరీ జరగడానికి ఎన్ని రీజన్స్ ఉండుంటాయి, ఆ స్టోరీ నువ్వు నుంచి నువ్వెందుకు బయటకు వచ్చావు, ఇది మొత్తం సర్కంఫరెన్స్ అంతా చూస్తారు. ఇప్పుడు ఒక టాస్క్ జరుగుతుంది, సమ్వేర్ ఎవరో ఓడిపోయారు, తను ఎందుకు ఓడిపోయి ఉంటారు, ఓడిపోవడానికి రీజన్ ఏంటి అని ఆ పర్సన్కి చెప్తారు. ఇది నువ్వు కరెక్ట్ చేసుంటే ఆ పొజిషన్ విన్నర్ పొజిషన్ నీది ఉండేదేమో. అండ్ తను అలా కూడా తను she's like it's not only about winning, it's about how you are winning also. మీరు కరెక్ట్గా ఉండి విన్ అవ్వండి, వేరే పర్సనాలిటీస్ తీసుకొని విన్ అవ్వకండి, అది మీరు ప్రొలాంగ్ చేయలేరు.
మీరు ఒకటి అనుకుంటారు, మనం ఇక్కడికి వచ్చి ఒకలా ఉందాం, ఒక పర్సనాలిటీ క్రియేట్ చేసుకుందాం అనుకుంటారు, కానీ అది మీరు ప్రొలాంగ్ చేయలేరు. సమ్వేర్ ఒక 2 డేస్, 3 డేస్, పోనీ ఒక వన్ వీక్ మీద అది ఉంటుందేమో. తర్వాత you should get back to yourself. ఎక్కడో నువ్వెలా మాట్లాడుతావు రియల్ లైఫ్లో అలానే ఉండాల్సి వస్తుంది. అది ఇక్కడ మీరు అదే చెయ్యండి అని మాకు 10 సార్లు చెప్పారు. రియాలిటీ అదే. Bigg Boss is a reality show and it takes off like ఒక ఆనియన్ కి పీల్ చేసినట్టు మెల్లమెల్లగా తీసి మనం ఏంటో చూపిస్తుంది.